హాయ్ అండి, నమస్తే. Welcome back to Najareni foods. నేను మీ నజరేణి. ఈరోజు వీడియోలో నేను చూపించబోయే రెసిపీ సమ్మర్ స్పెషల్ రెసిపీ. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే సేమియా కర్డ్ రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, ఏం వండాలో తోచినప్పుడు ఇలా సేమియా కర్డ్ చేసి తినండి. పొట్టకి చల్లగా హాయిగా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఈ సేమియా కర్డ్ చేయడం చాలా సింపుల్ అండి అండ్ టేస్టీ కూడా. ఈ సేమియా కర్డ్ ఒక్కసారి తిన్నారంటే ఫిదా అవ్వకుండా ఉండరండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా ఈ సేమియా కర్డ్ తయారు చేయడానికి స్టవ్ ఆన్ చేసుకుని గిన్నె పెట్టుకొని హాఫ్ లీటరు నీళ్లు పోయాలి. నీళ్లు పోసాక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని నీళ్లను బాగా మరిగించుకోవాలి. నీళ్లు మరిగి ఇలా బబుల్స్లా వస్తున్నప్పుడు ఒక కప్పు సేమియా తీసుకొని మరుగుతున్న నీళ్ళలో వేసుకొని ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. సేమియా తొందరగానే ఉడికిపోతుందండి. మరీ మెత్తగా ఉడికించకూడదండి, సెవెంటీ పర్సెంట్ ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకుని నీళ్లను వడకట్టుకొని సేమియాని బౌల్లోకి తీసుకోవాలండి. బౌల్లోకి తీసుకున్న తర్వాత పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఆరు లేదా ఏడు జీడిపప్పులు, వన్ టీ స్పూన్ కిస్మిస్ వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. కిస్మిస్, జీడిపప్పు ఇలా దోరగా వేగిన తర్వాత ఇప్పుడు వీటిని ప్లేట్లోకి తీసేసుకుందామండి. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఇదే ప్యాన్లో రెండు ఎండుమిరపకాయలని తుంచుకుని వేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ అల్లం ముక్కలు, పావు టీ స్పూన్ పచ్చిమిర్చి తరుగు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, తాలింపిల్ల దోరగా వేగిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకుని చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న సేమియా వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పెరుగు వేసుకుని ఒకసారి బాగా కలపాలండి. పెరుగులో సేమియా అనేది బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు పావు కప్పు కాచి చల్లార్చిన పాలు పోయాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలపాలండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టుకొని పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూడండి, సేమియా పెరుగును మంచిగా అబ్జర్వ్ చేసుకుని ఇలా గట్టిపడుతుందండి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పెరుగు వేసుకుని మళ్ళీ బాగా కలపాలి. ఈ సేమియా కర్డ్లో ఒక కప్పు వరకు పెరుగు తీసుకున్నామండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న తాలింపు వేసుకొని ఒకసారి బాగా కలపాలండి. సేమియా కర్డ్లో తాలింపు అంతా కూడా బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసుకోవాలి. అలాగే రెండు టీ స్పూన్ల దానిమ్మ గింజలు వేసుకొని బాగా కలపాలండి. అంతే అండి, summer special semiya curd ready అండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. ఈ సేమియా కర్డ్ తింటున్నప్పుడు మధ్య మధ్యలో జీడిపప్పు, కిస్మిస్, దానిమ్మ గింజలు తగులుతూ భలే ఉంటుందండి. ఈ సేమియా కర్డ్ పైనుండి కిస్మిస్, జీడిపప్పు, దానిమ్మ గింజలతో డెకరేట్ చేసుకోవాలండి. అంతే అండి, మరి ఇంకెందుకండి ఆలస్యం. ఈ సేమియా కర్డ్ని తప్పకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం najareni foods ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి.